ఏదైతే నిన్న ఒక యూట్యూబ్ ఛానల్ మరియు ఒక పేపర్ దాంట్లో బోధన్ మున్సిపాలిటీలో భారీ కుంభకోణం, commissioner గారు భారీ ఎత్తున కుంభకోణం చేసిరు డంప్ యార్డ్లో అనేది ఏదైతే న్యూస్ రావడం జరిగిందో దాన్ని బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇదంతా కూడా ప్రీ ప్లాన్డ్గా ఒక నిజాయితీపరుడైన ఆఫీసర్ని ఇరికించాలనే ఉద్దేశంతో కావాలని కొంతమంది వ్యక్తులు దీన్ని ఒక ప్లాన్ ప్రకారం వారిపైన ఈ ఎలిగేషన్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఎప్పుడైతే అగ్ని ప్రమాదం జరిగిందో దానికి 3 రోజుల ముందు కొంతమంది వ్యక్తులు దీనిపైన రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఇవ్వడం జరిగింది. ఆ వ్యక్తులు ఎవరు, వారికి డంప్ యార్డ్ మీద ఉన్న అవగాహన ఏంది, అసలు ఆ వ్యక్తులకు సంబంధం ఏంది? ఎందుకంటే దాన్ని ఈ ప్రెస్కు రిలీజ్ చేసిన వ్యక్తులు ఎవరైతే వీరు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టారో వాళ్ళు ఎవరు కూడా ముందుకు రాలేదు. వేరే ఎవరో వేరే ఒక లీడర్ ద్వారా కొంతమంది వ్యక్తులు పోయి దీన్ని ప్రెస్కు రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఏదైతే డంప్ యార్డ్లో ఒక ఎలిగేషన్ పెట్టడం జరిగిందో commissioner గారి మీద, ఆయన డైరెక్ట్గా దానికి సంబంధించినటువంటి ఏదైతే మైనింగ్ ఆపరేషన్ ఉంటుందో దానికి ఈయన డైరెక్ట్గా ఎలాంటి కూడా అఫీషియల్గా ఈయనకి ఏం కూడా అక్కడ ఈయనకు ఏ పవర్స్ ఉండవు. అది కంప్లీట్గా కాంట్రాక్టర్ సంబంధించిన ఇష్యూ. రెండోది, ఇన్ని సంవత్సరాలుగా గతంలో అక్కడ ఏదైతే ఒక ఏఈ అనుసంధానాల్లో జరిగినటువంటి వాటర్ వర్క్స్ కానీ, కరెంటు కానీ, ఇంకోటి డంప్ యార్డ్ కానీ ఇలాంటి ఏవి జరిగినా కూడా ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది కలగకుండా ఇవన్నీ కూడా క్లియర్గా జరిగినాయి. ఎప్పుడైతే ఆ ఏఈని గత 9 సంవత్సరాలుగా ఇక్కడే పనిచేస్తూ భారీ కుంభకోణాలకు పాల్పడుతున్నాడు, తప్పులు చేస్తున్నాడు. అలాగే ఒక కాంట్రాక్ట్ విషయంలో వాటర్ పైప్ లైన్కి సంబంధించిన కాంట్రాక్ట్ విషయంలో వేరే బయట వ్యక్తులు టెండర్స్ వేసి అఫీషియల్గా టెండర్ అగ్రిమెంట్ కోసం వస్తే ఇదే ఏఈ ముందు బోధనకు సంబంధించిన ఒక కాంట్రాక్టర్ పోయి ఆ బయట నుంచి ఆ కాంట్రాక్ట్ సంపాదించుకున్న ఆ టెండర్స్ వచ్చినటువంటి వ్యక్తి మీద దాడులు చేయడం జరిగింది. ఇలాంటి పనులన్నీ చేయించడమే కాకుండా మన బోధన్ మున్సిపాలిటీకి సంబంధించి అల్లం బ్లీచింగ్లో కూడా భారీ కుంభ